కష్టం వచ్చినా నష్టం వచ్చినా మందిరాన్ని ఆశ్రయించే వారంగా మనం ఉండాలి. దేవుని సన్నిధిని ఆశ్రయించేవారుగా ఉండాలి. అంటే సమయం వచ్చింది, సందర్భం వచ్చిందని చెప్తున్నాను. మా తండ్రి గారు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసేవాడు. పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకు చాలా టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి. 4 సార్లు మా తండ్రికి హార్ట్ అటాక్ వచ్చింది. 4 సార్లు, 4 టైమ్స్ హార్ట్ అటాక్ వచ్చినప్పుడల్లా హాస్పిటల్కి పోకుండా డైరెక్ట్గా కర్నూలులో యెరూషలేం మందిరానికి వెళ్ళేవాడు. వెళ్ళి అక్కడ గోడలు పట్టుకునేవాడు. అప్పుడు ట్రైనింగ్ గార్డ్స్ అనేది వచ్చి ఇట్లా సిఐడి ప్రకాశం అన్న వచ్చినాడు అంటే వెంటనే వచ్చి అరవిందం గారు వచ్చి ప్రార్థన చేసేవాడు. అప్పుడు వెళ్ళి హాస్పిటల్కి పోయేవాడు. ఆ విధంగా మందిరానికి వెళ్ళేవాడు ఎంతసారి హార్ట్ అటాక్ వచ్చినా. గొప్ప విషయం ఏమో తెలుసా, ఆయన హార్ట్ అటాక్తో చనిపోలేదు, నిండు వృద్ధాప్యంలో న్యాచురల్ డెత్, మామూలుగా చనిపోయాడు. కాబట్టి మనకు ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి కష్టం, ఎటువంటి పరిస్థితులు మనకు వచ్చినప్పటికీ మనం మందిరాన్ని, దేవుని సన్నిధిని ఆశ్రయించేవారుగా ఉండాలి.